Hello everyone, welcome back to MythOS family. ప్రపంచంలో ఎన్నో పండుగలు, ఎన్నో సాంప్రదాయాలు. కానీ ఒక కిరాతకుడు, ఒక వేటగాడు ఏ మంత్రం తెలియకపోయినా, ఏ పూజా విధానం తెలియకపోయినా కేవలం ఒక రాత్రి చేసిన పనికి సాక్షాత్తు కైలాస ప్రాప్తి ఎలా దక్కింది? అసలు శివరాత్రి అంటే కేవలం ఒక ఉపవాసం మాత్రమేనా, లేక ఈ విశ్వం యొక్క కాలగమనంలో దాగున్న ఒక అద్భుతమైన ఖగోళ రహస్యమా? ఆ రాత్రి నిద్రపోకుండా ఉంటే మన శరీరంలో, మన మెదడులో ఎలాంటి మార్పులు జరుగుతాయి? మహాశివరాత్రి కేవలం పురాణం మాత్రమే కాదు, ఇది ఒక పరిపూర్ణమైన విజ్ఞానం. ఈరోజు మన వీడియోలో శివరాత్రి వెనుక ఉన్న అసలు మహత్యాన్ని, లింగోద్భవ రహస్యాలను మరియు ఆ వేటగాడి కథలో దాగున్న నిగూఢ సత్యాలను తెలుసుకోబోతున్నాం. సిద్ధంగా ఉండండి, ఇది మీ ఆలోచనలను మార్చబోతుంది. మీరు కనుక మన వీడియోల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పండగలన్నీ తిథులతో, నక్షత్రాలతో ముడిపడి ఉంటాయి. మాఘబహుళ చతుర్దశి అదే మహాశివరాత్రి. ప్రతి నెల మాస శివరాత్రి వచ్చినా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. అర్ధరాత్రి వరకు చతుర్దశి వ్యాపించి ఉన్నప్పుడే దాన్ని శివరాత్రిగా నిర్ణయిస్తారు. ఒకవేళ అది మంగళవారం వస్తే దానికి ఉన్న శక్తి అనంతమని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు పాటించాల్సినవి రెండే రెండు. ఒకటి ఉపవాసం, రెండు జాగరణ. ఈ రెండిటి వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసా? మన శరీరాన్ని ప్రకృతి శక్తులతో అనుసంధానం చేయడం. అసలు శివరాత్రి కథకొస్తే, శివుడు ఆది అంతం లేని జ్యోతి స్వరూపంగా మారిన రోజు ఇదే. బ్రహ్మ విష్ణువుల మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అనే అహంకారం తలెత్తినప్పుడు వారి అహాన్ని పటాపంచలు చేయడానికి పరమేశ్వరుడు ఒక అనంతమైన అగ్నిస్తంభంగా వెలిశాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకు, బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళినా ఆ లింగం యొక్క మొదలు చివర కనుక్కోలేకపోయారు. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? దైవత్వం అనేది కొలతలకు అందదు, అది అహంకారంతో దక్కదు, కేవలం శరణాగతితోనే లభిస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం అంటే అదే లింగోద్భవ కాలం. ఆ సమయంలో చేసే అభిషేకం ఈ జన్మ జన్మల పాపాలను కడిగేస్తుందట. ఇలా శివరాత్రికి సంబంధించి వివిధ పురాణాల్లోని కథలు చదివినా, భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసినా, జాగరణ చేసి పూజలు చేసినా ఎంతో మంచిది. ఇక మహాశివరాత్రి వ్రతం గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్తే, ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా, పార్వతి శివునితో అన్ని వ్రతముల్లోనూ ఉత్తమమైన వ్రతమును, భక్తి ముక్తి ప్రదాయమైన దానిని తెలుపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును, దాని విశేషాలను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు తెలిసి గాని తెలియకనే ఒక్కమారు చేసినా సరే యముడి నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని దాని దృష్టాంతంగా ఈ కథను వినిపించారు. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల ఒక చిన్న వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువులను వేటాడి అమ్మి వాటి యొక్క మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదో ఒక మృగాన్ని చంపి తెచ్చేవాడు. ఇలా కుటుంబాన్ని పోషించేవాడు.
కానీ ఒకనాటి ఉదయాన్నే బయలుదేరి అడవి అంతా తిరిగినా ఒక్క మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి తిరస్కరించి వెనుదిరిగాడు. దారిలో అతనికి ఒక తాటకం కనిపించింది. ఏవైనా మృగాలు నీరు తాగడం కోసం అక్కడికి తప్పకుండా వస్తాయని, వేచి ఉండి వాటిని చంపొచ్చు అని ఆలోచించి దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఎక్కాడు. తన చూపులకు అడ్డంగా ఉన్న ఆకులు, కాయలు విరిచి క్రింద పడేశాడు. ఇక్కడ తాటకం అంటే ఒక చెరువు లాంటి ప్రాంతమని అర్థం. అక్కడ ఏవైనా జంతువులు కానీ పక్షులు కానీ వచ్చి నీళ్లు తాగుతూ ఉంటాయి. ఇక చలికి శివశివ అని వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురుచూస్తున్నాడు. ఆ చెట్ల కొమ్మల మధ్య దాక్కోవాలి అన్న ఉద్దేశంతో అక్కడున్నటువంటి ఆ మారేడాకులన్నింటినీ త్రుంచి మెల్లగా కింద పడేస్తున్నాడు. అతనికి తెలియకుండానే ఆ మారేడాకులు శివలింగం మీద ఒక్కొక్కటి పడుతూ ఉన్నాయి. ఇది ఆ పరమశివుడికి పూజ అయింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి అయింది. అప్పుడే నీటి వద్దకు గర్భిణీ జింక నీళ్లు తాగడానికి వచ్చింది. వేటగాడు వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను గర్భిణిని. కొద్దిసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి. ఆ మహాపాపం నీకు తగులుతుంది. దయచేసి ఈ బిడ్డను కనే వరకు ఆగు. నా బిడ్డను కన్నాక మళ్ళీ వస్తాను. అప్పుడు నన్ను చంపు. నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అంటూ మాటిచ్చింది. ఆ మాటలు విన్నటువంటి వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, తిరిగి రావాలి అని అన్నాడు. ఆ జింక సరే అంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి మరో జింక వచ్చింది. మళ్ళీ వేటగాడు బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్ళీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది. వేటగాడా, నేను నా భర్తను వెతుకుతున్నాను. అతడు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. నన్ను వెళ్ళనివ్వు. అతన్ని కలిసి మళ్ళీ వస్తాను. దయచేసి నా కోసం కాసేపటి వరకు వేచి ఉండు అని వేటగాడికి చెప్పింది. వేటగాడి హృదయం మరింత కరిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకూడదు అని కోపంతో అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో మరో జింక వచ్చింది. వేటగాడు మూడవసారి ఆ బాణాన్ని సంధించి వేయబోయాడు. మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది. ఓ దయగల వేటగాడా, నా పిల్లలను నా భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నన్ను నమ్ము, తప్పకుండా తిరిగి వస్తానని జింక చెప్తుంది. అప్పటికే రెండు జింకలను ప్రాణాలతో వదిలేసిన వేటగాడు ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్య పిల్లలున్నారు. ఇప్పుడు నిన్ను కూడా విడిచిపెడితే నేను ఏమి తినాలి? ఆ జింక మాటలు విని, నువ్వు ఎలా నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో ఈ జింక కూడా తన పిల్లల కోసం ఆలోచిస్తుంది అని తన మనసులో తానే మాట్లాడుకున్నాడు. మళ్ళీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టాడు. అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి మరింతగా పెరిగిపోతుంది. ఇంతలో నాలుగవ జింక వచ్చింది.
మొదటి మూడు జింకల యొక్క భర్త అది. అది రాగానే వేటగాడితో ఇలా అంది. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్యలు. నువ్వు వాళ్ళని చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను. నన్ను కూడా చంపేయి, లేదా వాళ్ళని నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. నేను వాళ్ళని కలిసి అందరం కలిసి మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వస్తాం. మేం ఖచ్చితంగా మా మాటనైతే తప్పం అంటూ ఆ జింక విన్నవించింది. ఈ మాటలు విన్నటువంటి వేటగాడికి అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చింది. రాత్రంతా కూడా ఉపాసంతోనే గడిచింది. అదే శివరాత్రి వ్రతం అయింది. నిద్ర లేకుండానే తెల్లవార్లు ఎదురు చూస్తూ జాగరణ చేశాడు. మారేడాకులు శివలింగం పైన పడ్డాయి. శివపురాణాల కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగిందే. తెలియకుండానే అతడు పరిపూర్ణమైనటువంటి మహాశివరాత్రి వ్రతాన్ని చేశాడు. ఆ పరమశివుని యొక్క దివ్యకృపతో అతని కఠినమైన మనసు మృదువైంది. మనసులో దయ, కరుణ నిండిపోయింది. కాసేపటికే ఆ నాలుగు జింకలన్నీ కలిసి అక్కడికి వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడితో చెప్పాయి. మేం మా మాట నిలబెట్టుకున్నాం. ఇప్పుడు నీకు కావాలి అంటే మమ్మల్ని చంపు అంటూ ఆ జింకల మధ్య ఉన్న అపారమైన ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారికున్న మమకారాన్ని, వీటిని చూసి వేటగాడికి పూర్తిగా జ్ఞానోదయం అయింది. అతని కళ్ళ నుండి నీళ్లు కారాయి. హృదయంలో ఉన్నటువంటి హింసాభావం పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇకపై ఎప్పుడూ హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయం అయింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకలను ప్రేమతో, ఉదార భావంతో విడిచిపెట్టాడు. ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తున్నారు. ఇక వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగింది. వేటగాడు మరియు ఆ నాలుగు జింకలు అందరూ కలిసి ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథని చెప్తూ పార్వతీదేవితో ఇలా అన్నాడు. ఈ మహిమను చూశావా దేవి? స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించే వారికి వారి పాపాలను నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మల పాపాలు క్షణంలో భస్మమవుతాయి. జంతువులను హింసించే ఈ వేటగాడి అన్ని పాపాలను హరించి అతనికి ముక్తి కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయంగా మార్చాను. హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసినా, తెలియక చేసినా, భక్తితో చేసినా, యాదృచ్ఛికంగా చేసినా మహాశివరాత్రి వ్రతం మహాపుణ్యదాయకం. ఇదే నా వ్రతం యొక్క మహిమ అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడు. వేటగాడు తెలియకుండా ఉపవాసం ఉన్నాడు. అనుకోకుండానే జాగరణ చేశాడు. యాదృచ్ఛికంగా శివలింగం పైన ఆకులు పడ్డాయి. అయినా సరే తాను ముక్తి పొందాడు. ఇది ఆ పరమశివుని యొక్క అనుగ్రహానికి ఒక గొప్ప సంకేతంగా చెప్పవచ్చు. మరి ఆ మహాశివరాత్రి నాడు మనమేం చేయాలి? ఉపవాసం మొత్తం రోజు లేదా ఒక్క పూట భోజనం మరియు జాగరణ, రాత్రంతా కూడా మెలకువగా ఉండటం, పరమశివునికి బిల్వపత్రాలతో పూజ, శివనామ స్మరణ, om namah shivaya అనే పంచాక్షరి మంత్రాన్ని ఆ రోజంతా కూడా జపించాలి. మరి శివరాత్రి యొక్క ఫలితాలను కనుక చూస్తే జన్మ జన్మల పాపాలు కూడా క్షమించబడతాయి. యముని యొక్క భయం కూడా దూరమవుతుంది.
ముక్తి మార్గం సంగమం అవుతుంది. ఆ పరమశివుని యొక్క కటాక్షం లభిస్తుంది. ముగింపుగా ఒక్క మాట. శివరాత్రి అంటే కేవలం ఒక్క రోజు రాత్రి నిద్రపోకుండా ఉండటం కాదు. మనలోని అజ్ఞానం అనే నిద్ర నుండి మేల్కొనడం. ఆ వేటగాడిలాగే మనలోని క్రూరత్వాన్ని, అహంకారాన్ని వదిలేసి సత్య మార్గంలో నడవడమే అసలైన శివార్చన. om namah shivaya. శివోహం శివోహం. ఆ పరమశివుని యొక్క కృప మనందరిపైన ఉండుగాక. హర హర మహాదేవ శంభో శంకర. ఈ కథను భక్తితో విన్నవారికి, చదివిన వారికి సకల పాపాలు తొలగి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. వారి కుటుంబంలో సుఖశాంతులు వెలువరిస్తాయి. జీవితంలో శాంతి సంపదలు కలుగుతాయి. om namah shivaya అనే పంచాక్షరి మంత్రాన్ని కింద కమెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. Love you all.